Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడైతే మీకు బెండకాయ కర్రీ చేసి చూపిస్తున్నాను. బెండకాయ కర్రీ అంటే కామన్గా ఉండే బెండకాయ కర్రీ కాదండి. ఇది 4 నెలలకు ఒకసారి వచ్చేది బెండకాయలు, సీజన్ బెండకాయలు అంటారు దీన్ని. 4 నెలల బెండకాయలు అంటారు. ఈ బెండకాయలు వచ్చేసి చూడండి ఇలా ఉంటాయి. చూడ్డానికి కొంచెం దొడ్డుగా ఉంటాయి కానీ చాలా స్మూత్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ కర్రీకి కావాల్సిన మెటీరియల్స్, పదార్థాలు ఏంటివి అనేది మీకు చూపిస్తాను. అలాగే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఈ 4 నెలల బెండకాయలు అనేది సీజన్కి ఒకసారి వస్తుంది కాబట్టి మనం సీజన్లో ఏవైనా కూరగాయలు కానీ పళ్ళు కానీ వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం తినాలి ఫ్రెండ్స్. ఆరోగ్యానికి చాలా మంచిది ఈ బెండకాయలు. చూడండి, కావాల్సిన పదార్థాలు అయితే మీకు చూపిస్తున్నాను. ఒక స్పూన్ అల్లం పేస్టు, ఒక స్పూన్ అల్లం పేస్ట్ అప్పటికప్పుడే నేను రోట్లో నూరి పెట్టుకుంటాను, మీకు తెలుసు కదా. తర్వాత వచ్చేసి 1 స్పూన్ అయితే కొత్తిమీర తీసుకుంటున్నాను నేను. కొత్తిమీర తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి తీసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ కూడా మనము నూరి పెట్టుకోవాలి రోట్లో. ఎందుకంటే ఈ బెండకాయలకు కావాల్సింది స్పెషల్ ఏంటంటే పచ్చిమిర్చి పేస్టే వేసుకోవాలి. ఇంకా ఒక టమాటో వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఒక టమాటో అయితే నేను ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. కావాల్సిన పదార్థాలు అయితే తగినంత కారానికి తగినంత పచ్చిమిర్చి నూరి పెట్టుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి నూరేటప్పుడు. తర్వాత బెండకాయలు అయితే ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఉంటాయి బెండకాయలు తరిగి పెట్టుకున్న తర్వాత దీంట్లో ఇత్తులు అనేది చూడండి ఇలా ఉంటాయి. ఇత్తులు అనేది ఎక్కువగా ఉండవు దీంట్లో బెండకాయలో. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ బెండకాయ కర్రీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కర్రీకి కావాల్సింది అయితే మనకు ఒక ఆనియను, ఒక పెద్ద టమాటో, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను పచ్చిమిర్చి పేస్టు, 1 స్పూన్ ధనియాల పౌడరు. ఈ ఇంగ్రీడియంట్స్తోనే మనకు టేస్టీగా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, తగినంత ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాను టేస్ట్ కోసం. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ ఒకటి వేసుకుంటున్నాను. ఈ ఆనియన్ వేసుకున్న వెంబడే మనం ఎక్కువసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఆనియన్ని వెంబడే మనమైతే బెండకాయలు వేసేసుకోవాలి. ఎందుకంటే మనము బెండకాయ ఆనియన్స్ కలిపి ఫ్రై చేసుకుంటాము, అప్పుడు ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోతుంది. ఎందుకంటే మనము బెండకాయ అనేది కొంచెం జిగుటుగా ఉంటుంది. మనం ఫ్రై చేసుకునేటప్పుడు వేరే ఏదైనా ఫ్రై కర్రీ చేసుకునేటప్పుడు అయితే మనం బెండకాయలు సపరేట్గా కొద్దిగా ఆయిల్ వేసి వేంపి పక్కకు పెట్టుకుంటాం కదా, అలా కాదండి. దీనికైతే కర్రీ చేసుకుంటున్నాం మనం కాబట్టి దీంట్లో అయితే ఆనియన్ వేసుకున్న వెంబడే మనము 2 సెకండ్లకి బెండకాయలు అనేది వేసుకోవాలి. ఓకేనా? ఎక్కువ అయితే ఫ్రై చేసుకోవద్దు ఆనియన్స్, వెంబడే బెండకాయలు అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, ఇలా ఆనియన్స్ వేసుకున్న 2 సెకండ్స్కే నేనైతే బెండకాయలు అయితే వేసేసుకుంటున్నాను. ఇలా బెండకాయ వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి ఫస్ట్.
ఫ్రెండ్స్, ఇలా బెండకాయ ఫ్రై అయిన తర్వాత మనము 1 స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. 1 స్పూన్ కాదు, కొద్దిగా 1 స్పూన్ కంటే తక్కువ, చిన్నది టీ స్పూన్ పసుపు వేసుకొని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకుందాము. మనం పచ్చిమిర్చి పేస్టు రోట్లో దంచుకునేటప్పుడు ఉప్పు వేసుకోవాలి, సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకొని మనము దంచుకొని పెట్టుకోవాలి పేస్ట్లో అయితే. ఎందుకంటే మనకు మళ్ళీ కర్రీలో సపరేట్గా సాల్ట్ వేసుకునే అవసరం లేదు. పచ్చిమిర్చి దంచుకునేటప్పుడే మనమైతే సాల్ట్ వేసుకుందాము, వేసుకొని దంచుకుందాము. రోట్లో అయినా పర్వాలేదు, మిక్సీలో అయినా పర్వాలేదు. మనము పచ్చిమిర్చి పేస్ట్ చేసుకునేటప్పుడే సాల్ట్ వేసి చేసుకోవాలి, లేదంటే మనకు చేదొచ్చేస్తుంది పచ్చిమిర్చి.
ఓం నమః శివాయ.
ఇలా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుంటేనే ఈ కర్రీకి అనేది టేస్ట్ ఎక్కువగా వస్తుంది ఫ్రెండ్స్. కారం పొడి అయితే వాడకండి. ఈ 4 నెలల బెండకాయలు అయితే పచ్చిమిర్చి పేస్ట్ వల్లనే టేస్ట్ వస్తుంది.
ఓం నమః శివాయ.
ఇలా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి పేస్టు అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అనేది మనం దమ్ముకిచ్చుకుందాము. సరేనా ఫ్రెండ్స్?
పోయింది టమాటా గిట్ల మగ్గిపోయింది. మనం ఆవిరికి పెట్టుకుంటాం కాబట్టి టమాటా బెండకాయ అనేది స్మూత్గా మగ్గిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ధనియాల పౌడర్ వేసుకుందాము. నేనైతే 1 స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను.
ఇప్పుడైతే ఒక టమాటా వేసుకుందాం ఫ్రెండ్స్. టమాటా వేసుకోవడం క్లిప్ అనేది మిస్ అయింది కాబట్టి చెప్తున్నాను.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ 4 నెలల బెండకాయలు అనేవి సీజన్లోనే వస్తుంది మనకి, వింటర్ సీజన్లోనే వస్తుంది ఇది. కాబట్టి మనం సీజన్లో వచ్చే ఫ్రూట్స్ కానీ కూరగాయలు కానీ అన్నీ తీసుకోవాలి. ధనియాల పొడి వేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, నేను కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుందాము. మంట మాత్రం హై ఫ్లేమ్ పెట్టుకోకండి, చిన్నగా ఫ్లేమ్ పెట్టుకోండి, ఓకేనా? చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ బెండకాయ కర్రీ. ఎప్పుడు ఫ్రైయే కాకుండా ఇలా కర్రీ కూడా చేసుకోవచ్చు బెండకాయతోన. చూడండి ఎంత స్మూత్గా అయిపోయిందో చూడండి బెండకాయ, చాలా స్మూత్గా అయిపోతుంది బెండకాయ టమాటో కర్రీ. చూపిస్తాను ఒకటి.
కాలుతుంది చూడండి, ఎంత స్మూత్గా అయిపోయింది, ఎంత యమ్మీ టేస్ట్ ఉంటుంది పచ్చిమిర్చి. దీనికి స్పెషల్గా అయితే పచ్చిమిర్చి మాత్రమే వేసుకోవాలండి, కారం పొడి మాత్రం వేసుకోకండి, పచ్చిమిర్చితోనే బాగుంటుంది టేస్ట్. మీకు ఒక 2 నిమిషాలు మూతపెట్టి దమ్మించుకుందాము, ఓకేనా? ఇంకా రెడీ అయిపోయినట్టే కర్రీ. ఫ్రెండ్స్ చూద్దామా కర్రీ. వావ్, చూడండి మన పచ్చిమిర్చి బెండకాయ రెడీ అయిపోయింది. యమ్మీ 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 టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, మీరు నమ్మలేరు, అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా స్మూత్గా ఉంటుంది. ఎక్కడ జిడ్డు అట్లా అంటే బెండకాయలో ఉంటుంది కదా జిగురు, అలాంటివి అయితే ఏముండదు, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి బెండకాయ, పచ్చిమిర్చి బెండకాయ, 4 నెలల బెండకాయ, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక నా వంటలు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends, subscribe, share and like, support చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా నా ఛానల్ విజిట్ చేయండి, ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. కామెడీ, ఇంకా సాంగ్స్ వీడియోస్, కుకింగ్ వీడియోస్ అన్నీ టోటల్ వ్లాగ్స్ ఉంటుంది, ఓకేనా friends? Bye, take care, keep smiling.